తెలంగాణలో వర్షాలు, వరదలపై పొలిటికల్ మంటలు రాజుకున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జోరందుకుంది. వరద బాధితులకు సాయం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే ప్రభుత్వం అలర్ట్గా ఉండడం వల్లే పెను ప్రమాదం తప్పిందని అధికార పార్టీ కాంగ్రెస్ అంటుంది. అయితే ఇప్పటి వరకు వరదలతో ముప్పై ఒక్క మంది చనిపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్స్లో వివరాలతో సహా పోస్ట్ చేశారు. అమెరికాలో జల్సాలు చేస్తూ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారా అంటూ రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు, వరదలపై సమీక్ష జరపకుండా cm revanth reddy నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ గులాబీ దళం ధ్వజమెత్తింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక్క హెలికాప్టర్ను కూడా రప్పించలేకపోయారని విమర్శలు కూడా గుప్పించారు గులాబీ దళం. అయితే వర్షాలపై ముందుగానే రివ్యూ చేయకపోవడంతో పాటు ప్రజలను ఎందుకు అప్రమత్తం చేయలేదని కూడా ప్రశ్నించింది. ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న తమపై కాంగ్రెస్ నేతలు రాళ్ల దాడి చేశారని ఆరోపించారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల వద్దకు వెళ్తే అధికార పార్టీ రాజకీయం చేస్తుందని గులాబీ నేతలు మండిపడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ ద్వారా అందిస్తారు. సవీన్, చెప్పండి, తెలంగాణలో వర్షాలు అండ్ అలాగే వరదల మీద ఒక పొలిటికల్ వార్ అయితే స్టార్ట్ అయింది. పరస్పర దాడులు చేసుకోవడం, పరస్పర ఆరోపణలు చేసుకోవడం కూడా మనం చూసాము. అయితే బీఆర్ఎస్ వర్షన్ ఏ విధంగా ఉన్నాయి? బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఏం చెప్తున్నారు?
రాష్ట్రంలో కురిసిన వర్షాలతో పెద్ద ఎత్తున ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో తీవ్రస్థాయిలో నష్టం జరిగింది. ప్రధానంగా మున్నేరు వాగు ఉప్పొంగడంతో ఖమ్మం నగరంలో పది డివిజన్లలో వరద నీరు చేరడంతో ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ పరిస్థితి వచ్చిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అక్కడి నుంచి మంత్రులుగా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక్క హెలికాప్టర్ను కూడా రప్పించి ప్రజల ప్రాణాలు కాపాడలేకపోయారంటూ బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తోంది. ముఖ్యంగా మున్నేరు వాగులో చిక్కుకున్న చిక్కుకున్న తొమ్మిది మందిని జేసీబీ జేసీబీ డ్రైవర్ తన ప్రాణాలు తెగించి వెళ్లి జేసీబీతో వెళ్లి వారిని తిరిగి వెనక్కి తీసుకొచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక్క హెలికాప్టర్ను రప్పించలేకపోయింది. తుమ్మల నాగేశ్వరరావు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడిన హెలికాప్టర్ వాతావరణం అనుకూలించక రాలేదు. మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదివారం రోజు భారీ వర్షాలు కురిసి ఎప్పుడైతే వరదలు వచ్చాయో రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటికే పరిమితమయ్యారు. కానీ సచివాలయంలో కానీ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కానీ రివ్యూ చేయలేదు, అధికారులను అప్రమత్తం చేయలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే విషయంపై బీఆర్ఎస్ పార్టీ ఎదురుదాడి చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముందుగానే అలర్ట్ చేశారు. ఆదివారం రోజున రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో రివ్యూ చేశారు, అధికారులను అప్రమత్తం చేశారు. కానీ ఊహించని స్థాయిలో అధిక అత్యధిక సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో పాటు ఊహించని స్థాయిలో ఖమ్మం నియోజకవర్గంలో మున్నేరు వాగు ఉప్పొంగడంతో పెద్ద స్థాయిలో నష్టం జరిగింది. వరద ఇళ్లలోకి వచ్చి చేరింది. ముఖ్యంగా మధిర నియోజకవర్గంతో కూడా ఇతర ప్రాంతాలకు రహదారులతో సంబంధాలు తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఈ రకంగా ఎన్నడూ ఊహించని స్థాయిలో వరద వచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు, మంత్రులు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ అంశంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. ముఖ్యంగా వరద విషయంలో, వరద వర్షాలు కురిసి వరదలు వస్తున్న విషయంలో ముందుగానే ఆగస్టు ఇరవై ఏడవ తేదీనే హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపినప్పటికీ దీనిపై రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ కాలేదు. ముందుగా రివ్యూ సమావేశాలు నిర్వహించి అధికారులను అప్రమత్తం చేయలేదు. వాగులు వంకలు పొంగుతున్న మార్గాల్లో పోలీసులను పెట్టి వాగులు రోడ్లపై వాగులు వరదలు రోడ్లపైకి వచ్చినప్పుడు అక్కడ రహదారులను రహదారులపై వాహనాలు వెళ్లకుండా ఆపే మార్గాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఇదే అంశంపై రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తోంది. ముఖ్యంగా పెద్ద స్థాయిలో నష్టం జరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మేల్కొంది. ఖమ్మం నగరంలోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన చేసి ముంపు ప్రాంత ప్రజలతో మాట్లాడారు. ఆ తర్వాత మహబూబాద్, వరంగల్ జిల్లాలో పర్యటనలు చేశారు తప్ప ముందుగా మేల్కొని ఉంటే ఈ రకంగా ప్రమాదం జరిగేది కాదని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం పదహారు మంది చనిపోయారని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చెప్తే బీఆర్ఎస్ పార్టీ మాత్రం వివరాలతో సహా ముప్పై ఒక్క మంది రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు, వరదలతో చనిపోయారని బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేస్తుంది. దీన్ని B R S party working president K T R ఎక్స్లో వివరాలతో సహా రాష్ట్ర ప్రభుత్వానికి తెలుపుతున్నట్లుగా ప్రకటించారు. ముఖ్యంగా నిన్న ఖమ్మం నియోజకవర్గంలో మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలతో మాట్లాడేందుకు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డితో పాటు ఖమ్మం జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, అదేవిధంగా రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పర్యటించారు. ముంపు ప్రాంత ప్రజలతో మాట్లాడారు, వారి సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యంగా వారితో మాట్లాడి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే మంచికంటి నగర్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్న క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నేతలు వారి ఫోటోలు ముద్రించుకొని సంచులతో నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారంటూ దాడి చేశారు. రాళ్ల దాడి జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీని చేపించింది. దీని వెనుక కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి హస్తం ఉందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కారుతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కార్లు ధ్వంసమయ్యాయి. మాపై హత్యాయత్నం జరిగింది. దీనిపై పోలీసుల సమక్షంలోనే ఈ దాడి జరిగింది. ఒకవైపు వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఖమ్మం నగరం సగం నీట మునిగితే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము కూడా మా వంతు సహాయం చేయడానికి వచ్చాము. ఒకవైపు ముఖ్యమంత్రి kcr బయటికి రావాలి, బీఆర్ఎస్ పార్టీ నేతలు బయటకు వచ్చి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని చెప్తారు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు పర్యటనలు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ రాద్ధాంతం చేస్తూ, రాజకీయం చేస్తూ మాపై దాడి చేసే ప్రయత్నం చేసింది. పోలీసులు అక్కడే ఉన్నా చూస్తూ ఊరుకున్నారు. దీనిపై నిన్న సాయంత్రం ఖమ్మం సిపికి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్తో పాటు రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర తమపై దాడి చేసిన కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. ఈ రకంగా రాష్ట్రంలో ఇటీవల కురిసిన వర్షాలు, వరదలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య రాజకీయంగా వివాదం జరుగుతోంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అలర్ట్ చేశాము. ముఖ్యంగా భూపాలపల్లి దగ్గర మోరంచపల్లిలో వాగులో అనేక గొర్రెల కాపర్లు చిక్కుకుంటే వారికి హెలికాప్టర్ పంపించి సహాయక చర్యలు చేపట్టాము. చెన్నూరు నియోజకవర్గంలో అదేవిధంగా వాగులో చిక్కుకుంటే వారి దగ్గరికి హెలికాప్టర్లు పంపించాము. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని ఒక్క హెలికాప్టర్ రప్పించలేకపోయారని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా విమర్శ చేస్తుంటే, ఆ పదేళ్ల కాలంలో kcr ఎప్పుడు బయటకు వచ్చి, అంటే కొండగట్టు లాంటి ప్రమాదం జరిగినప్పుడు కూడా kcr బయటకు వచ్చి ఆ ప్రమాదంలో జరిగి ఉన్నటువంటి చనిపోయినటువంటి బాధితులను పరామర్శ చేయలేదని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీపై అటాక్ చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఒకవైపు వర్షాలు వరదల వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే వేల ఎకరాల్లో పంటలు నష్ట నష్టం జరిగితే, మరోవైపు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అదేవిధంగా అధికార కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధం వర్షాలు వరదల అంశంపై జరుగుతుందని చెప్పుకోవచ్చు.
Right, thanks for the update Savin. తెలంగాణలో వర్షాలు, వరదలపై పొలిటికల్ మంటలు రాజుకున్నాయి. అధికార పార్టీ కాంగ్రెస్ అలాగే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జోరందుకుంది. వరద బాధితులకు సాయం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే ప్రభుత్వం అలర్ట్గా ఉండడం వల్లే పెను ప్రమాదం తప్పిందని అధికార పక్షం వివరణ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు వరదలతో ముప్పై ఒక్క మంది చనిపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్స్ లో వివరాలతో సహా పోస్ట్ చేయడం జరిగింది. అమెరికాలో జల్సాలు చేస్తూ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారా అంటూ రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు, వరదలపై సమీక్ష జరపకుండా cm revanth reddy నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ గులాబీ దళం ధ్వజమెత్తింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్న ఒక్క హెలికాప్టర్ హెలికాప్టర్ను కూడా రప్పించలేకపోయారని విమర్శలు వెల్లువెత్తాయి. అయితే వర్షాలపై ముందుగానే రివ్యూ చేయకపోవడంతో పాటు ప్రజలను ఎందుకు అప్రమత్తం చేయలేదని కూడా ప్రశ్నిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న తమపై కాంగ్రెస్ నేతలు రాళ్ల దాడి చేయడం సరికాదన్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల వద్దకు వెళ్తే అధికార పార్టీ రాజకీయం చేస్తుందని గులాబీ నేతలు మండిపడుతున్నారు.